తిరుత్తని అనే గ్రామానికి ఊరి చివరన రామయ్య అతను నివసిస్తూ ఉండేవాడు. అతను పిలిచినప్పుడల్లా మేఘాలు వచ్చి వర్షించిపోతుండేవి. అలా అతను ఎప్పుడంటే అప్పుడు ప్రకృతి విరుద్ధంగా పిలిచేవాడు కాదు. ఈ అద్భుతమైన శక్తి రామయ్యకు వంశస్థులకు సిద్ధించడం వెనుక ఒక కథ ఉంది. రామయ్య పూర్వీకుల్లో ఒకడైన భీమయ్యకు ఊరికి వచ్చినప్పుడు ఆ ప్రాంతమంతా ఎడారిలా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ ప్రాంతమంతా మొక్కలు నాటి చాలా దూరం వెళ్ళి నీళ్లు తెచ్చి వాటికి పోస్తూ సంరక్షించేవాడు. ఇలా తన జీవితాన్నే ధారపోశాడు. కొన్నాళ్లకు ఎడారి లాంటి ప్రాంతం కాస్త చుట్టూ చెట్లతో పచ్చని తివాచీలతో మారిపోయింది. మేఘాలు భీమయ్య యొక్క దీక్షకు అబ్బురపడ్డాయి. నిస్వార్థుడైన భీమయ్యను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తానని వరమిచ్చాయి మేఘాలు. భీమయ్య తదనంతరం ఆయన వంశంలోని వారందరూ ప్రకృతి ఆరాధన కొనసాగిస్తుంది. కానీ రామయ్య కొందరు స్వార్థపరుల ప్రభావాలకు లోనై చెట్లు నరకడం చేస్తుండేరు. రామయ్య మీద కోపం పెంచుకున్నటువంటి మేఘాలు తామిచ్చిన వరం ఉపసంహరించుకొని ఆ ప్రాంతం వైపు రావడం మానేశాయి. తన తప్పు తెలుసుకున్నటువంటి రామయ్య మేఘాలను మన్నించమని వేడుకుంటాడు. అవి అతని మొదటి తప్పుగా క్షమించాయి. అప్పటి నుంచి రామయ్య నిస్వార్థంగా మొక్కలు నాటడం, ప్రకృతిని సంరక్షించడంలో నిమగ్నమైపోయాడు.